హాయ్ అండి, ఇవాళనైతే నేను దోసకాయలల్లా ఎండు చేపలు వేసి వండుకున్నాను. ఇది నాకైతే బాగా ఇష్టము. మా ఇంట్లో మా పిల్లలు మా ఆయన తినరు, కానీ నేనైతే బాగా ఇష్టంగా తింటాను. అందుకోసం అని చెప్పి వాళ్ళు తినరని ఎప్పుడు చేయను, ఎన్నడో ఒక రోజు చేస్తాను. ముందుగా నూనె పోసుకొని ఉల్లిగడ్డలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకున్న తర్వాత అవి వేగిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ, పసుపు వేసుకోవాలి. అందులో దోసకాయ ముక్కలు వేసుకొని జర సగం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. ఆలోపు ఇవి ముందుగానైతే నేను ఈ ఎండు చేపలు అనమాట, బొమ్మిడి చేపలు, ఇవి కట్ చేసుకొని వాటర్లో కడిగేసుకొని ఇట్లా కొంచెం ఆయిల్ వేసుకొని వేంపుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు దోసకాయ కూరలో సగం ఉడికిన తర్వాత ఉప్పు, కారము, కొత్తిమీర, ధనియాల పొడి వేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని ఇది ఒక 90% ఉడికినాక ఈ ఎండు చేపలు వేసుకొని ఈ బాగా ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకుంటే ఈ దోసకాయ ఎండు చేపల కూరనైతే రెడీ అయిపోతుంది. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడో ఒక రోజు అయితే చేసుకుంటూ ఉంటాను అన్నట్టు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయరు. మరి మంచి వీడియోస్ కోసం మన ఛానల్.